మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
డిఎస్పి కార్యాలయంలో 79వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని డిఎస్పి కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. డిఎస్పి ఏ రాములు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డిఎస్పి రాములు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరిలో దేశభక్తి కలిగి ఉండాలని, స్వతంత్ర సమరయోధుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని యువత సన్మార్గంలో నడవాలని కోరారు. విద్యార్థులకు నోట్ బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు.
నాయక జయ గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే ద్రావిడ జయ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Happy Independence Day.
మీరు చెప్పరా? Thank you sir. 4 o'clock లేచి రెడీ అయ్యి వచ్చింది.
ఓకే.
మన ఊరు అవి
ఓకే, అందరికీ స్వాతంత్ర దినోత్సవం ఈరోజు మనము దేశమంతా గడుపుకుంటున్నాం. మన మహాపురుషులు ఎంతోమంది వాళ్ళ ప్రాణాలను కూడా త్యాగం చేసి మనకి స్వాతంత్రాన్ని ఇప్పించారు. అందులో బాపూజీ, మన మహాత్మా గాంధీ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో ఈ స్వాతంత్ర్యాన్ని అందరూ కూడా మనందరం కూడా సద్వినియోగం చేసుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సమానత్వంతో ఉండాలని కోరుకుంటున్నాను. వాయిస్.